శ్రీశైలంలో స్వామివారి విభూతి చాలా ప్రఖ్యాతమైంది కదండి. ఇక్కడ అతిపెద్ద గోశాలలో చాలా జాగ్రత్తగా ఇవన్నీ వర్కర్స్ భలే చేస్తున్నారండి. ఇదంతా ఒక ప్రొడక్షన్ అన్నమాట. ఫస్టు ఆవు పేడ అంతా తీసుకొచ్చి అక్కడ అంతా సేకరించి శుభ్రంగా ఎండబెడుతున్నారు. అది బాగా ఎండేటట్టు పాడవకోకుండా గంట గంటకి, అరగంట అరగంటకి తిరిగేస్తారంట. వర్షాలు వస్తే పైన అవన్నీ పరిచేస్తారంట. ఎందుకంటే ఎంతో స్వచ్ఛంగా తయారైన ఈ విభూతిని దేశ విదేశాల వాళ్ళందరూ కూడా ఎంతో అతి పవిత్రంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం మనకి ఎంత ముఖ్యమైందో శ్రీశైలం స్వామివారి విభూతి అంత ప్రఖ్యాతం అండి. నిజంగా మనం కేవలం ఒక 20 రూపాయలు 30 రూపాయలు వెచ్చించి చాలా సింపుల్గా విభూతి కొనేసుకుంటాం కదా, దాని వెనకాల ఎంత శ్రమ ఉంది. అటేమో అది ఇప్పుడు పచ్చిగా, ఆ వెనకాల ఉన్నది పచ్చిగా ఉన్నది, ఇప్పుడే ఆవుపేడ సేకరించి ఈ పూటది వేశారు. ఇది నిన్నటి నుంచి ఉన్నది, ఇతని బాధ్యత అంట. మళ్ళీ ఒక అరగంట 10 నిమిషాల్లో లేచి అతను మళ్ళీ తిరిగేస్తాడు. ఇది కొంత మట్టుకు మాత్రమే మిషనరీ ఉంది, నాకు సరిగా దీని వివరణ తెలియదు. కానీ ఇది ఓహో ఇదండి, ఇది డబ్బా ప్యాకింగ్ కాదు, ప్యాకెట్లు ప్లాస్టిక్ ప్యాకింగు. ఇది 10 రూపాయలు విలువ చేస్తుంది. అంతే. మేము చేసేదేమో డబ్బాలు ప్యాకింగ్ అన్నమాట. ఇది దానికి సంబంధించిన మిషనరీ. ఇదంతా అంటే వీడియో అవైలబుల్ అని చెప్పారు కాబట్టి మనం దేవాలయాలు పవిత్రత కోసం ఎంత ఎలా పాటుపడుతుంది అన్న ఉద్దేశంతోనే తీయడం తప్పితే మరేం లేదండి. ఒక ప్రొడక్షన్ మన చేతికి వచ్చిందంటే ఎంతమంది శ్రమ పడితే అది మన చేతికి వస్తుంది, అంతే. అదే ఉద్దేశం. సేవకులైనా జీతం కోసం చేసే పని వాళ్ళైనా మనం ఎంతో పవిత్రంగా బొట్టు పెట్టుకుంటాం అంతే కదా.
అదే తీసాను, అదే మీరు ఇచ్చింది.